Hi friends, welcome to MLA Varanasi Surya. పుష్ప 2 రిలీజ్కి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అని సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ ఉంది. అఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ గారు రావచ్చు, ఖచ్చితంగా పుష్ప 2కి బ్లెస్సింగ్స్ ఇవ్వచ్చు, ఎందుకంటే అది ఆయన మంచితనం. నాకు తెలిసి పుష్ప 2 రిలీజ్కి పవన్ కళ్యాణ్ గారు వస్తే తన మంచితనానికి ఆకాశమే హద్దు అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు సోషల్ మీడియా అంతా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్, టోటల్గా ఎంటైర్ మెగా ఫ్యాన్స్ వేరు, మరోపక్క అల్లు బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలనుకునే ఐకాన్ బాబు వేరు అని ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయింది. పూర్తిగా డివైడ్ అయిపోయింది, డిసైడ్ అయిపోయింది. ఇలాంటి సిచ్యువేషన్స్లో బన్నీ 2 ప్రొడ్యూసర్స్ రిక్వెస్ట్ మేరకు పవన్ కళ్యాణ్ గారిని ప్రీ రిలీజ్ ఈవెంట్కి తీసుకురావాలనేది చాలా పెద్ద ప్లాన్. ఆ ప్లాన్ వర్కౌట్ అవుతే పుష్ప ఓపెనింగ్స్ వేరే రేంజ్లో ఉంటాయనేది వాళ్ళ ప్లానింగ్. అఫ్ కోర్స్ అలాగే ఓపెనింగ్స్ ఉండాలి, ప్రొడ్యూసర్స్ బతికి బట్టగట్టాలి. ఎందుకంటే ఈ ఐకాన్ బాబును నమ్ముకుని వందల కోట్ల రూపాయలు అలా పోశారు, నీళ్లు పోసినట్టు పోశారు. మరి అవన్నీ రికవరీ కావాలంటే అలాంటి మేరు పర్వతం, అగ్నిపర్వతం, ఎవరెస్ట్ శిఖరం పవన్ కళ్యాణ్ గారు రావాలని కోరుకుందాం. పుష్ప 2 ఎక్కడ కూడా నష్టాల బాటన పట్టకుండా జాగ్రత్తగా బయటపడాలని అనుకుందాం. ఎందుకంటే నిన్న ముంబై ఈవెంట్ చూశాను నేను నైట్, వాళ్ళ ఫేస్లో రక్తపు చుక్క లేదు. అందరూ నవ్వుతూ హడావిడి అంతా చేస్తున్నారు కానీ, కవర్ చేస్తున్నారు కానీ భయంకరమైన సిచ్యువేషన్స్లో ప్రొడ్యూసర్స్ ఉన్నారు. కోర్స్ అంత బడ్జెట్ పెట్టినప్పుడు ఆ టెన్షన్ ఏ స్థాయిలో ఉంటుందో తెలుసు. 12,000 పైచిలుకు స్క్రీన్స్ పెడుతున్నారు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో అంత పెద్ద సినిమా 1-2 రోజుల్లో మొత్తం లాగేయాలి. లేకపోతే చిన్న తప్పు జరిగినా కూడా చాలా పెద్ద డేంజర్లో పుష్ప 2 ప్రొడ్యూసర్స్ పడతారు. కనీసం వాళ్ళ కోసమైనా మన పవర్ స్టార్ గారు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పుష్ప 2 ఈవెంట్కి రావాలని కోరుకుందాం. ఎంత శత్రువైనా కూడా మనం 100% ఈ ఐకాన్ బాబును శత్రువుగానే చూస్తాం. ఈవెంట్కి వచ్చినంత మాత్రాన మిత్రుడవ్వడు. ఏం ఐకాన్ బాబు, అంతేనా?
నీ లెక్కలు నీకున్నాయి, మా లెక్కలు మాకున్నాయి. ఇక్కడ మానసికంగా ఏంటంటే ఎంత వద్దనుకున్నా ఎంత కాదనుకున్నా కూడా టోటల్గా డివైడ్ అయిపోయింది. మెగా ఫ్యామిలీ వేరు, బన్నీ వేరు అని అంత డివైడ్ అయిపోయింది. అంటే పర్సనల్గా ఎదగడం తప్పు కాదు, నేను ఎన్నో వీడియోలో చెప్తూనే ఉన్నాను, తప్పు కాదు. కానీ ఒకరి మీద గ్రడ్జితో ఎదగడం అనేది తప్పు. పవన్ కళ్యాణ్ గారి మీద సెటైర్లు వేస్తూ చేయడం అనేది తప్పు. ఇప్పటికి కూడా మరీ దారుణం కదా, మన చెన్నై ఈవెంట్లో ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పేసి పీని కేని హైలైట్ చేస్తే ఏమనుకుంటారు? ఆయన ఏమీ అనుకోకపోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఏమనుకోకపోవచ్చు. మాకు ఎక్కడో మండుతుంది తెలుసా, ఆ మంట ఇప్పుడు ఆరదు. చెయ్యి, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఎంత చేస్తావో చెయ్యి ఐకాన్ బాబు. మా పాయింట్ ఆఫ్ వ్యూలో ట్రోలింగ్ వేరే ఏ రేంజ్లో ఉంటుందో చూస్తూ ఉండు. ఒక్కటే ఆపుతుంది ఎక్కడ అంటే పుష్ప 2 ప్రొడ్యూసర్స్ సఫర్ అవ్వకూడదు. ఎందుకంటే ఆ ఒక ప్రొడ్యూసర్ సఫర్ అయితే ఆ పెయిన్, వాళ్ళు తెచ్చిన ఫైనాన్స్ కావచ్చు, అవన్నీ ఆ లెక్కలు మాకు తెలుసు ఎంత దారుణంగా ఉంటుంది అనేది. తేడా కొడితే వాళ్ళ ఆస్తులు కూడా సరిపోవు తెలుసా. అక్కడ మేము తగ్గుతున్నాం. నువ్వు చేసే ఎటకారాలకి, నువ్వు చేసే కథలకి కౌంటర్లు ఇవ్వలేక కాదు. ఎక్కడో పవన్ కళ్యాణ్ గారి మంచితనం కాదు, పవన్ కళ్యాణ్ గారి టోటల్ ఫ్యాన్స్ కావచ్చు, మెగా ఫ్యాన్స్ మంచితనం నిన్ను ఇంకా ఆపుతోంది. సో ఏదేమైనా కూడా శత్రువు అయినా మేము శత్రువుగానే భావిస్తాం, శత్రువు అయినా కూడా తను బాగుండాలని కోరుకుంటున్నాం. ఐకాన్ బాబు, ఏదేమైనా కూడా పుష్ప 2 రిలీజ్ సక్సెస్ఫుల్గా జరగాలి. ప్రొడ్యూసర్స్కి, ఎస్పెషల్లీ ప్రొడ్యూసర్, ఈ పాయింట్లో ప్రొడ్యూసర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే వాళ్ళు బయటపడాలి. వాళ్ళు బయటపడితేనే సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది. సో ఒక 1 వీక్ తర్వాత మళ్ళా ప్రెస్ ముందుకు వచ్చేసి ఇంత నష్టపోయాం, అంత నష్టపోయాం, ఇంత ఫైనాన్స్ అయిపోయింది, అంత అయిపోయింది, కలెక్షన్స్ లేవు అనే పరిస్థితి వస్తే చాలా దారుణంగా ఉంటుంది. అందువల్లే పవన్ కళ్యాణ్ గారు ఈవెంట్కి రావాలి, వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఈ సినిమాను గట్టెక్కించాలి. పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యమవుతుంది. ఈ ఇన్సిడెంట్ జరగాలని కోరుకుందాం, పాజిటివ్గానే ఉందాం. So పుష్ప 2 super duper hit అయ్యి ప్రొడ్యూసర్స్ పూర్తి సేఫ్లోకి వెళ్ళాలని కోరుకుందాం. మంచిగానే ఆలోచిద్దాం, ఎందుకు నెగిటివిటీ క్రియేట్ చేసి ఐకాన్ భవిష్యం పక్కన పెట్టండి, ప్రొడ్యూసర్ సేఫ్లో ఉండాలి. అందువల్లే పుష్ప 2 సూపర్ సక్సెస్ కావాలని కోరుకుందాం. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.